No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే నాటుకోడి పిల్లలు అలాగే అసిల్ క్రాస్కు సంబంధించిన పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి మొత్తం నాటుకోడి పిల్లలు, అసీల్ క్రాస్కు సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటి యొక్క వయసు చూసుకున్నట్లయితే మూడు నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసు వచ్చేసి త్రీ మంత్స్ ఏజ్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మొత్తం అసీల్ క్రాసు నాటు నాటుకోడి పిల్లలు ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. అలాగే మొత్తం నాలుగు వందల పిల్లల వరకు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్ హండ్రెడ్ chicks అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా సరే బల్క్గా ఒక వంద పిల్లలు తీసుకుంటే బల్క్గా ఒక వంద పిల్లలు తీసుకుంటే పది పిల్లలు ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. బల్క్గా వంద పిల్లలు తీసుకుంటే పది పిల్లలు ఫ్రీగా ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే చేస్తారు. మీకు మినిమం ఎన్నైనా సరే ఇస్తారు. అలాగే వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే అర కేజీ నుండి ఆరు వందల యాభై గ్రాముల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అర కేజీ పైన ఆరు వందల యాభై గ్రాములు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే కర్ణాటక అండి. కర్ణాటక నుండి మల్బగల్ తాలూకా కోలార్ నుండి కరవిరెడ్డి హల్లి అనే విలేజ్ నుండి హరీష్ రాయల్ గారికి సంబంధించిన కోల్డ్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బల్క్గా తీసుకుంటేనే ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టడం జరిగింది. మీరు చెక్ చేసుకుని అయితే చూసుకొని అయితే తీసుకోవచ్చు. ఒక్కొక్క పిల్ల ధర మూడు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ తీసుకొని తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయ్యి మీ మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.